సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు.
నాకు డౌటే భయ్యా.
బీ పాజిటివ్ భయ్యా.
వెంకీ, నీ గ్లాస్ ఏదయ్యా?
నేను మందు తాగనండి.
అదేంటి, నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే?
పెద్ద ప్లానా?
అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలాగా అని.
నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు.
ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది.
పెంట అవుద్ది. నేను తాగగానే మా సుందరం మాస్టారు, డాక్టర్ గారు, జోసెఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు.
ఊరుకోవా, వాళ్ళెందుకు ప్రత్యక్షం అవుతారు?
ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి, అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను.
నీకు దండం పెడతాను, ఎలాగైనా నువ్వు తాగాలయ్యా.
తాగాలి తాగాలి తాగాలి.
సరే సరే, మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను.
పాలు పెరిగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తావయ్యా? పోనీ జ్యూస్ తాగుతావా?
జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ పెస్తాను.
అరే చాలేరా.
పోయిన భయ్యా, దెబ్బకి గిలగిల తన్నుకోవాలి.
జ్యూస్ లో మందు కలుపుతున్నారు, ఎవరికి ప్లాన్ చేశారు?
నీకు మా ప్లాన్ కావాలా, నీ పాస్పోర్ట్ కావాలా?
ఆ ప్లాన్ మీద ఉంచుకోండి, పాస్పోర్ట్ నాకు ఇచ్చేయండి.
అయితే నోరు మూసుకొని కూర్చో. ఎలా? ఇదిగో juice.
Thank you sir, మీరు కూడా తాగండి.
What Venky, bottles bottles తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు?
Good morning Sundaram master.
Sundaram మాస్టరా?
తాగితే కనిపిస్తానన్నాడు కదా.
Oh what Venky, what's happening? ఏంటి ఇలా వచ్చావు?
శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ శైలజ?
మీ స్టూడెంట్ పిల్లికళ్ళ శైలజ.
ఓ, స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా?
స్టూడెంట్లో చూడాల్సింది చదువునా, స్నేహ ఉల్లాలనా?
అందులో తప్పే ఉందయ్యా, అందాన్ని ఆస్వాదించడం నా హాబీ, పైగా వయసులో ఉన్నాను. ఏంటి మాస్టర్ని కొడతావా?
ఆ ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్ అయితే
భయ్య ఏంటి ఇలా కొట్టేస్తున్నాడు?
జ్యూస్ లో మందు కలిపారు, భయ్య ఫామ్ లోకి వచ్చాడు. భయ్యా, వెంకీ భయ్యా, ఈ సుందరం భాషలో నా టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్యా.
ఏ తీసిలేదు గీసిలేదు అదువా.
స్టూడెంట్ టీసీ అడిగితే కసురుకుంటారంట, కసురుకుంటారా కసురుకుంటారా కసురు.
ఉన్నాడు, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను, తీసుకో, ఇచ్చేసాను చాలా.
నా మీద కూడా కసురుకుంటారా? కసురుకుంటారా? కసురు కసురు.
ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన
BP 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 BP. Doctor uncle, నువ్వు నా డాక్టర్ అంకుల్వే, డాక్టర్ అంకుల్వే.
నేను ఈ డాక్టర్ అంకుల్ని కాదు. కాదు కాదని చెప్తున్నాను కదా.
ఒప్పుకోరా బాబు, లేకపోతే చంపేసేలా ఉన్నాడు.
Sales man.
Okay, నేను ఈ డాక్టర్ అంకుల్నే. అయితే ఏంటి?
మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరికి హాస్పిటల్కి తీసుకొస్తే మీరేం చేశారు అంకుల్?
ఏం చేశాను? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందుల ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా? చెప్తావురా? క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాలు తీసేసి ఎలా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా.
కొట్టకండి సార్, చచ్చిపోతాడు.
Uncle, you are the great Joseph uncle కదూ?
A uncle? గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా. అవును, జోసఫ్ అంకుల్నే.
మీరు చాలా మంచివాళ్ళు అంకుల్. చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు.
కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు.
అక్కర్లేదు అంకుల్.
ఏ
అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్?
ఏ తప్పు?
అలా అంటే గుర్తు రావట్లేదు, మర్చిపోయాను.
మర్చిపోయేంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా కొడతాను కొడతాను కొడతాను. గుర్తొచ్చిందా?
నీ పనే బెటర్ రా. మ్యాటర్ చెప్పి కొట్టాడు, నన్ను మ్యాటర్ చెప్పమని కొడుతున్నాడు రా.
గుర్తొచ్చిందా రే? వచ్చిందా?
అబ్బా!
ఏంట్రా ఎదవ డిస్కషను, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా?
ఏం లేదు ఇంకి, ఆ మధ్య నెత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను. కొంచెం క్లూ ఇవ్వా.
సరే, మీ అమ్మాయి మేరీ నేను
చాలు, ప్రేమించుకున్నారు కదా?
ప్రేమించుకున్నాం. ప్రేమించుకున్నావా?
అవును.
ప్రేమించుకున్నావురా? ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్తో చెప్పి మా ఫ్రెండ్షిప్ని దారంలో చేసావు.
దేవుడెవరు?
డేవిడ్ ఎవరా? అంటే మీ అమ్మాయిని ప్రేమించినోడే అప్పుడు మర్చిపోయారా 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 మర్చిపోయారా? Mister perfect perfect is mister perfect, చేసి వెతుకు దొరకదురా ఏ డిఫెక్ట్. ఈ పాట ఎందులోది? ఈ పాట ఎందులోది చెప్పు. ఈ పాట ఎందులోది చెప్పు.
తెలీదు.
తెలియకుండా ఏం చేస్తారు? తెలియకుండా ఏం చేస్తారు? తెలియకుండా ఏం చేస్తారు? తెలియకుండా ఏం చేస్తారు? చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకేలి.
సార్ సార్ సార్, ఇది ఒక్కటి సినిమాలో పాట.
అవునా?
అవును, కావాలంటే ఎవరైనా అడగండి.
నేను అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను.
చేత కొట్టేశాడు భయ్యా.
ఎవరొచ్చినా తలుపు మాత్రం తీయొద్దు.
బొమ్మాయి.
రాత్రి భయ్యా అలా షరఫ్ షరఫ్ చేసావు?
నేనేం చేశాను?
ఏంటి నీకేం గుర్తులేదా?
ఏం గుర్తులేదు భయ్యా, ఏం చేశాను?
అయితే చెప్పాలి.
Good morning Sundaram master. Doctor uncle, Joseph uncle కదా. అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో, వెళ్ళి సారీ చెప్పాలి.
సారీ చెప్పడా? నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి?
ఇంకెప్పుడు అలాంటి జ్యూస్ తాగకూడదు.
అది ఎలాగా? Good morning Sundaram master.
Good morning Sundaram master.
అదే నేను చెప్పింది.
Joseph uncle.
చూడవే, నువ్వు ప్రేమించట్లేదని తెలిసి కూడా ఎంత కూలుగా ఉన్నాడో.
Venky, you're really great.
దేనికండి?
మీరు దేన్నైనా చాలా పాజిటివ్గా తీసుకుంటున్నందుకు.
అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి, అలా అలవాటైపోయింది.
నిజంగా మీరు పరిచయం అవడం I'm really lucky. I like you.
I like you అంట. నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్, ఒక గీతాంజలి, ఒక దిల్వాలే, ఓ ఒక్కడు, ఓ వర్షం.
రాత్రంతా కుక్కను కొట్టినట్టు కొట్టాడు భయ్యా.
ప్రసాద్, వాడు తెలిసి చేసాడంటావా తెలియక చేసాడంటావా?
ఎలా చేసినా వాడు పెద్ద తప్పే చేశాడు. పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి. What do you say?
Correct భయ్యా.
ఏంటి నువ్వు అనేది?
నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మావయ్య ఇంకా వెంకీకి చెప్పలేదు.
వెంకీ గారు, మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను. మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో. మావయ్య, వెంకీని పిలు.
ఏంటమ్మా? దేనికి?
ఈ లెటర్ అతనికి ఇవ్వాలి.
వాళ్ళు లేరమ్మా, ప్రోగ్రామ్ అవటానికి బెర్లిన్ వెళ్ళారు. నాకు బాడీ పెయిన్స్ వల్ల నేను వెళ్ళలేకపోయాను.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు. నేను ఇండియాకి వెళ్తున్నాను.
అదేంటమ్మా?
పెద్ద మావయ్య ఫోన్ చేశారు, తాతయ్య కొంట్లో బాలేదంట.
అదేనమ్మా, జాన్సన్ బ్యాంక్.
ముందు ఈ లెటర్ ఇచ్చి వెంకీకి సారీ చెప్పు, తర్వాత నీ డబ్బుల గురించి ఆలోచిస్తాను.
అన్నా, ఆ పని మీద ఉన్నా. రేపే చంగలరాయుడు స్పాట్. నువ్వు హ్యాపీగా ఉండు, ఉంటానా?
ఏంటి చెంగల్రాయుడిని చంపుతున్నావా? ఎందుకు?
ఎవడో ఒకరిని చంపకపోతే నేనెలా బతుకుతానే? మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ తీసుకు.
నేను నాకన్నా నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా. జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డ్ అరేంజ్ చేసినది నేనే. ఎందుకో తెలుసా? బయటున్న వాని కుక్కల్ని నరకడానికి.
తప్పైపోయింది, నన్ను
నిన్నిడి చేస్తే అన్నెలా బతుకుతాడు?
హలో
అన్నా, పూజ వచ్చేసింది.
ఏమైంది తాతయ్య?
వచ్చినావమ్మా, నిన్ను చూసానని అనుకోలేదు తల్లి.
తాతయ్య,
నేను పోయేలోగా నువ్వు బావను పెళ్లి చేసుకుంటే చూసావనుందమ్మా. బావని పెళ్లి చేసుకుంటానని మాట
చేసుకుంటుంది మావయ్య.
తమ్ముడు, మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినాది.
అయ్యో బావా, అసలే నీకు ఒంట్లో బాగలేదు, మందులు వేసుకోకుండా మందేస్తున్నావేంటి?
నాకు మందులేలరా, ఉక్కు లెక్కుంటే పూజమ్మను భద్రపదో పెళ్లి గుప్పించనీకి ఈ నాటకం వాడినా.
దానికి నాటకం ఎందుకు సార్?
లేకుంటే అడ్డమైన అలవాట్లున్న ఈ ఎదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటాదా?
కానీ మేనరికం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే, ఏం రామానుజం?
అవును సార్, మీ అమ్మగారిది మేనరకమేగా.
అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతులు లేకుండా పోతాం.
అవురా, ఆస్తి మొత్తం అయమిదే. ఆ దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెతో పాటు ఆస్తి కూడా మనకాడే ఉంటాది. అది లెక్క.
నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు.
ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గాడు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది. ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం?
ఒరే నిన్నపనేని, ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా. వాడు వచ్చినప్పుడు చూసుకుందాం.
అయితే ఇప్పుడే చూసుకోవాలి.
ఏ
వాడు వచ్చేసాడు, అదిగో.
వచ్చాడంత మెల్లగా చెప్తావేంట్రా?
Damn it. You irresponsible scoundrels! Instead of paying my money you are enjoying here, you can't cheat me. Where is my money?
Will pay sir, give me 2 days time sir. రే దండాలు పెట్టండి రా సార్కి.
Not 2 days, take 1 week time. Otherwise I'll put you in jail.
Hello ప్రసాద్, ఎలా ఉన్నావయ్యా?
వదిన గారు, నేను ప్రసాదనండి. ఏదో ఉన్నానులేండి. పూజకు ఒకసారి ఫోన్ ఇస్తారా?
తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా.
ఎలాగోలా ఇవ్వండి వదిన గారు, చాలా అర్జెంటు.
పూజ, పూజ, ప్రసాద్ మావయ్య.
మావయ్య,
అమ్మా, నా పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఆ జాన్సన్ గాడు.
నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించు. నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను.
అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా, వాళ్ళు పరమ దుర్మార్గులు.
ప్లీజ్ మావయ్య, ఏదో ఒకటి చెయ్యి. నేను ఇక్కడ
ముఖ్యంగా పెద్దమావయ్య, వాడు చస్తే కానీ ఆ కొంపకి దరిద్రం వదలదు.
రేయ్ ప్రసాద్, రేయ్ నేనే మాట్లాడతాండా.
ఇలాగే పిలుస్తాడా ఎదవా? అన్నయ్య, నువ్వు అన్నయ్య ఆరోగ్యం అది బాగుంటుంది అన్నయ్య?
ఎదవ నాటకాలాపి వెంటనే బయలుదేరరా. పూజకి భద్రప్పకి 10వ తారీఖున నిశ్చితార్థం, 15వ తారీఖున పెండ్లి. అర్థమైందా?
అలాగేనన్నయ్య, మీ మరదల్ని పమ్మి గారిని కూడా తీసుకొస్తాను. ఉంటానన్నయ్య.
ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తుంది. అది చాలా ప్రమాదం. వద్దు.
ఏమంటుంది పూజ?
ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది.
ఏముంది భయ్యా, టికెట్ వేసి తీసుకొచ్చేయండి.
టికెట్ వేసి తీసుకురావడానికి అది మా అత్తోరిల్లు అనుకుంటున్నావా?
అత్తూరిలే కదా భయ్యా.
అత్తోరిల్లేరా, కానీ అక్కడ చెత్తనాయాళ్ళు ఉన్నారా.
సార్.
ఏంటా ఏంటి ఎత్తుక్కుంటూ వచ్చేసావేంటి?
రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్.
ఏంటి పేమెంట్ కోసమా?
లేదు సార్, పూజ కోసం.
పూజ ఇండియా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
15వ తారీఖు పెళ్లి కూడా.
పెళ్ళా? ఈ పెళ్లికి పూజ ఒప్పుకుందా?
పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తావేంటి? బలవంతంగా చేస్తున్నారు. అయితే ఏంటి?
అయితే ఏంటా? నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు. అంటే ఏంటి దాని అర్థం? తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా?
అయితే నన్నేం చేయమంటావు?
మీరేం చేయనక్కర్లేదు, నేనే చేస్తాను. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను.
Irresponsible scoundrel, where is my money?
నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించు. నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను.
పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి. వీడిని వాడుకుని పూజను అక్కడి నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది, పగా తీరుతుంది. నాకు తెలుసు వెంకీ, నువ్వు అంత సాహసం చేస్తావని. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమణతో చెప్పు మావయ్య అని పూజ బోరున ఏడ్చింది. ఆలోచించాను, వాళ్ళ కర్కోటకులు, నువ్వా ముక్కుపచ్చలారని పసిబిడ్డవి, వాళ్ళ మధ్యకి నిన్ను ఎలా పంపించను?
పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది, ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది. నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికైనా నేను రెడీ.
ఈ వెంకీగాడి ఇంట్లో లగేజ్ పెట్టొస్తానని వెళ్ళి గంట అయింది, ఇంతవరకు రాలేదు.
అబ్బా, అతని తర్వాత వస్తాడులేండి, ముందు మనం వెళ్దాం. ఇది మన ఇంట్లో పెళ్ళి.
నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు. మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు, పెళ్లి ఆపటానికి.
ఏంటండి మీరు అనేది?
చెప్తా విను. అది జరిగింది.
అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు?
దానికి కారణం నేను. పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాం. అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది. ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది. ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడిగా నా బాధ్యత. ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవడం. అందుకే నేను
నీకు అర్థమైంది కదా?
అర్థమైందండి.
మమ్మీ, బై మిస్టేక్ నువ్వు మ్యాటర్ లీక్ చేసావనుకో, వాళ్ళు పప్పాని శ్మశానానికి ప్యాక్ చేస్తారు.
ఊరుకోరా, అవేం మాటలు. డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను?
ఓకే, నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా?
చెప్పమంటారా?
అక్కర్లేదు.
అయితే పదండి, దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
రండి, రండి, లగేజ్ తీసుకోండి.
అయ్యా, పూజ మూల నాయన దేవుడు అసంటోడు. ఆయన మిమ్మల్నే కాదయ్యా, మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు. ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి అయ్యా.
చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలిస్తాను. భైరాగి, ఈడికిదే ఆఖరి మాట కావాలా?
రైతులకు ఏమిరా అప్పుడే తెల్లారిందే?
గుడ్ మార్నింగ్ బావా.
కోపడకు బావా, నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం.
అవును సార్.
ఏం చేసినారు?
ట్యాక్సీలో నీకు 20 లక్షలు సేవ్ చేశాం బావా.
20 లక్షలు మిగిల్చినావా? చాలా మంచి పని చేసినావురా
బావా. మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నావు, గుర్తుందా?
గుర్తులేకేమిరా, అట్టే వదులే.
నాకు చాలా ఆనందంగా ఉంది బావా. రామానుజం, దాదాపు 40 ఏళ్ల తర్వాత మా ఊరు వెళ్తున్నానయ్యా.
చిన్ని, ఈడ అనాథాశ్రమం గురించి రాయలేదేమ్రా?
బావా, అనాథాశ్రమమా?
అదేరా జరుగులు దీనిలో పెట్టిమే.
అటనా? నాకు తెలీదే.
నాకు తెలియదు సార్.
గబ్బోడా, ఇప్పుడు దాంట్లో 1000 మంది పిల్లలు ఉండారు. వాళ్ళకు దినాము పొద్దున్నే ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం. 2 పూట్ల అన్నము, చారు, పప్పు, పులుసు, పచ్చడి, పెరుగు.
బావా, ఇప్పుడు నువ్వు నా కంటికి మేలు మదర్ తెరిసేలా కనిపిస్తున్నావు.
ఇంత చేస్తానం కదా, దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు.
కాదు, కంసే కం 2 కోట్ల దాకా అవుతుంది. ఏనా మనజం?
అవుతుంది సార్.
కదా, ఆశ్రమం పేరుతో 2 కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం.
మరి ఆశ్రమంలో పిల్లకాయలకి?
ఆశ్రమం ఉంటే కదా పిల్లకాయలు ఉండేది.
ఆశ్రమం లేదా? మరి ఇందాక ఉందన్నావు.
కాగితం మీద ఉంటాది. తిక్కరాయాల, పియూసీ చదువుకున్నావు, నాకు వచ్చే తాట్స్ నీకు రావేమి?
నీలా ఆలోచించడానికి నీ కంత్రి బ్రెయిన్ నాకుండద్దు. ఎప్పుడో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకిచ్చి పెళ్లి చేశాము. అక్కతో పాటు ఆవును దొడుకుని నేను వచ్చాను. ఆవును దొడ్లో కట్టేశావు, నన్ను ఇంట్లో కట్టేశావు. అక్కతో పాటు వచ్చిన ఆవిళ్ళిపోయింది, తర్వాత అక్కెళ్ళిపోయింది. నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను. నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకుని నాకు పెళ్లి పెటాకులు లేకుండా చేసి టీనేజ్లో వచ్చిన నన్ను ఓల్డేజ్కి తీసుకొచ్చావు. ఇంకా నాకు విముక్తి లేదేమిట్రా? పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా, గేదె కొమ్ములు తీసేసట ఆ పేషెంట్ రా, దరిద్రపు కొట్టేదవా, ఏ ప్రాసెదవా.
సార్, గంగిగోవు లాంటి నాలో గౌడు గేదె లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా?
40 ఏళ్ల నరకం రా మనచం. ఇలాగన్నా బయటపడకపోతే బ్రతకలేనురా. ఇది నీకు తప్పదు.
ప్రసాద్ గారు మీరా? రే గేటు తీరా. రే రారా, సామాన్ దించాలా.
రండి గారు.
Venky, thank you Venky, thanks for coming.
నేను తీసుకెళ్ళటానికి వచ్చాను, నువ్వేం భయపడకు, నేను తీసుకెళ్తాను. సారీ సార్, పూజ అనుకొని.
ఏమనుకోవటం? ఇక్కడ మెలకుగా ఉన్న వాళ్ళే మర్డర్ చేస్తారు.
ఓ
ఇలా పగటి కళ్ళ కన్నా ఉంటే కళ్ళలోనే కన్నుమూస్తావు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
నేను పూజతో 7 అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి.
8 7 పద.
అలాగే. ప్రసాద్ గారు, ఈ సీసా పెంకులు ఏంటండి ఓడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు?
ఏంటి అవి పగలగొట్టి బాంబుల్లో పెడతారు.
ఏంటి ఇక్కడ బాంబులు తయారు చేస్తారు?
గట్టిగా అరవై బాబు, అవి నీ మీద వేస్తారు. దాదా
ఏంటండి పొగలు వస్తున్నాయి? సాంబారా?
సాంబార్ కదా సారా? నాటు సారా, స్మెల్ తెలియటం లేదా?
అవును బాబోయ్. కాస్త ఆగండి.
మళ్ళీ ఏంటయ్యా?
వాడేంటి సార్ సింగిల్ హ్యాండ్తో కత్తి నూరుతున్నాడు?
అటు చూడకయ్యా బాబు, వాడి కోపం ఎక్కువ. ఓసారి కత్తి నిరుతుంటే రెండో చేయి అడ్డం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు.
రండి ప్రసాద్ గారు, ఇక్కడ ఎవరు మామూలు వాళ్ళు ఉండరా?
ఇక్కడ మామూలు వాళ్ళు ఉండరు, ఉండలేరు కూడా. అటు చూడు, జమ్మలమడుగు జనార్దన్ 50 మర్డర్లు చేశాడు.
అమ్మో,
ఇటు చూడు, వీడు రాజంపేట రవి, ఊచకోత స్పెషలిస్ట్. మనుషుల రక్తాన్ని నీళ్లు తాగినట్టు తాగేస్తాడు.
అయ్యి బాబోయ్, అర్థమైంది.
అర్థమైందా? ఏమర్థమైంది?
పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి.
తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు.
అమ్మో,
వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్గా నా వంక చూడకు, స్పాంటేనియస్గా ఎదుస్తా చెప్పి.
మీరు చూడండి నా స్టైల్ చూడండి.
ఫాలో మీ రా. నమస్కారం మావయ్య.
ఎతుకు యానో కాడ దొరుకుతుందా రూపాయి?
నమస్కారం అన్నయ్య.
ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు చుడుతున్నారు?
ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద.
ఇంతకీ ఇతనెవరు?
ఈయన పేరు ప్రణీత్.
నమస్కారం అండి. నమస్కారం.
యూరోప్ లో ఉంటారు.
నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా.
అయ్యో మావయ్య, ఈయన కొన్ని వేల కోట్లకు అధిపతి తెలుసా? ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు. దానికి లోకల్ పార్ట్నర్ కావాలి.
ఎస్.
పెట్టుబడి అయింది, పెత్తనం పార్ట్నర్ది. మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా.
మరి ఆ అబ్బిని నుంచో పెట్టి మాట్లాడతావేమిరా? దాబిదా కూర్చో.
కూర్చో.
ఏమబ్బా ఇంత చిన్ని పెట్టి తెచ్చుకున్నావు?
పెద్ద పెట్టి పైకి వెళ్ళిపోయింది.
చూసావా మర్యాద, డబ్బున్నడని.
ఇంతకీ ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు? ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు? చాలా మంచి ఆలోచన. ఇంతకి మీ దేవురు బాబు? ఊరా అండి? తాడిపత్రి. తాడిపత్రి.
తాడిపత్రి అంటే అది మా ఊరు.
అన్నయ్య, బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు, తెలంగాణ తాడిపత్రి. ఏం బాబు?
నేను చెప్పేది అదే. అది మా మేనమామ గారి ఊరు. నేను ఆడనే పెరిగింది. తాడిపత్రిలో మీ ఇల్లెక్కడా?
ఇల్లా అండి? గుడి ఉంది కదండి?
ఉంది.
దాని పక్కన అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు తెలుసు అనమాట.
శర్మగారిల్లు. ఆనందరావు గారిల్లు.
అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల. ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి 7 హౌస్ గ్యాప్ ఉంది. Just 7 houses.
Uncle అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట.
ఎందుకు తెలీదు, వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు. ఫోన్ చేస్తాను.
ఇప్పుడు వద్దులే అన్నయ్య, బాబు బాగా టైర్ అయిపోయాడు.
అవును అంకుల్, జెట్ లాగ్.
ఎంతసేపు బాబు? ఒక్క నిమిషం.
టెన్షన్ చూడు.
ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు. వాడితో తర్వాత మాట్లాడుకుందాం, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు.
అది కరెక్ట్ భయ్యా, తర్వాత మాట్లాడుకుందాం.
పోరి పోరి, అలసిపోయినట్టున్నారు, రెస్ట్ తీసుకోండి.
వస్తాం తాతగారు, వస్తాం తమ్ముడు. అవును, మీ పేరేంటి?
తర్వాత చెప్తారులే. రండి, రండి ప్రణీత్ బాబు.
రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా?
నాకు అలాగే అనిపిస్తుంది సార్.
నేను అన్నాను అంటున్నావా, నీకు కూడా నిజంగా అనిపిస్తుంది?
అబ్బే నిజంగా సార్.
అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి.
ఏంటండి?
ఏ ఊరు దొరకనట్టు తాడిపత్రి పేరు ఎందుకు చెప్పావు?
ఆ ఊళ్ళో ఆయనకి చుట్టాలు ఉంటారు, నాకేం తెలుసు?
చెప్తే చెప్పావు. ఆనందరావు అంకుల్ అని ఎందుకన్నావు?
ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా?
నా ప్రశ్నకు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి, నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి? అక్కడికి ఒక ఐడియాతో చెప్పాను.
నువ్వు ఐడియాతో చెప్పావు, ఎయిర్టెల్తో చెప్పావు, వాళ్ళకి ఎందుకయ్యా? ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం.
అన్ని అపసకర్ల మాటలు, మీరు ఏం జరగదు పదండి. సర్లేండి, ఏ సర్లే పదండి. అదేంటండి పూజ అలా చూస్తుంది?
ఇంకెలా చూడాలి?
చాలా గ్యాప్ తర్వాత కాబోయే భర్త వచ్చాడు, ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి?
ఆ అమ్మాయికి 1,90,000 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా?
ఓ కరెక్టే. సరే పదండి వెళ్దాం.
నువ్వెక్కడికి?
పూజ దగ్గరికి.
నువ్వు ఆ గదిలోకి రాకూడదు, నేను వెళ్ళి తీసుకొస్తా.
ఓ
అమ్మా పూజ.
మావయ్య.
నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చావేంటి?
ఏం చేయనమ్మా, భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమన్నా ఆంజనేయుడా? వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలిసినాడు, పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా.
అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా?
చెప్దామని అనుకున్నానమ్మా, సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు. ఏం చేయాలో తెలియక వాడిని వేసుకుని వచ్చేసా.
ఏంటి మావయ్య నువ్వు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసావని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు.
ఇప్పుడేం కొంపలు మునిగిపోయినాయమ్మా, ఇప్పుడు చెప్పేది ఏదో 4 రోజులు ఆగి చెప్తాం. ఈలో భద్రతతో నీకు పెళ్ళైపోయిందనుకో, నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది.
కానీ
కానీ లేదు గీనీ లేదమ్మా, ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సర్ది చెప్పుకుంటాను కదా, సరేనా?
సరే.
సరే అంటే కాదమ్మా, వాడితో నువ్వు కొంచెం క్లోజ్గా ఉండాలి.
అంటే వెళ్ళి వాటేసుకోవాలా?
వాడు అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడమ్మా.
ఏంటి?
ఏం లేదమ్మా, వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను. రా చెప్తా. చూసావు బాబు, నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో.
ఇదంతా నాటకం అని నాకు తెలుసు. నేను యూరోప్ రావడం, అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం, ఇదంతా కూడా ఆ పైవాడు ఆడుతున్న నాటకం. మనం జస్ట్ పాత్రధారులు అంతే. మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టే ఇదంతా జరిగింది. మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటికి మనం కంగారు పడకూడదు. మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది. మీరు హ్యాపీగా ఉండండి, ఏదో ఒకసారి నవ్వండి. ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి. రండి ప్రసాద్ గారు, వెళ్ళి రెస్ట్ తీసుకుందాం.